We want justice. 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 We want postpone. We want postpone. Postpone చేయాలి. Postpone చేయాలి. Postpone చేయాలి.
వెంటనే We want We want We want
పోస్ట్పోన్ చేయాలి. justice. justice. justice.
పాలన అని ఈ రోజు అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డికి ఈ రోజు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరఫున ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం. బిడ్డ రేవంత్, ఈ రోజు విద్యార్థులు చెప్పినటువంటి డిఎస్సిని 3 నెలలుగా వాయిదా వేయాలని ఈ రోజు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఈ రోజు డిఎస్సి వాయిదా వేసే వరకు ఈ రోజు వారి వెంట ఉంటాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను ఈ రోజు పోలీస్ స్టేషన్ల నీళ్లు ఇవ్వకుండా, అన్నం పెట్టకుండా, ఈ రోజు మహిళలను చూడకుండా ఈ రోజు తీవ్రంగా ఈ రోజు ఇబ్బంది చేసారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు వెంటనే ఆ జీవోను వెనక తీసుకోవాలి. మెగా డిఎస్సి అనేది ఈరోజు దగా చేసేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈరోజు బీఆర్ఎస్ విద్యార్థి విభాగాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు వెంటనే 3 నెలలు వాయిదా వేయాలని మేము తెలియజేస్తున్నాం.